నేను భక్త్ సింగ్ అంకుల్ పేరు చెప్పలేను, నేను మామ మామాజీ అలవాటు నాకు. మామాజీ మమ్మీను చచ్చిపో చచ్చిపోయేదాకా తన సొంతం చెల్లెలు, ఒక అన్న చెల్లెల్లాగా వాళ్ళిద్దరూ బ్రతికారు. ఆయన కాపాడుకుంటూ వచ్చాడు. ఆమె నన్ను చదివించింది ఆయన్నే. నా జీవితంకు నాయకుడు మామాజీ, నా పెళ్లి చేసింది ఆయన్నే. అన్ని విధంగా నాకు అంతవరకు ఈ లోకంలో నేను చెప్పాలంటే నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరే బంధువులు, మామాజీ భక్త్ సింగ్ అంకుల్, మమ్మీ. ఏ బంధువులతో కానీ ఎవరితో కూడా నాకు ఏ సంబంధం పెట్టలేదు వాళ్ళు, నాకు ఏ విషయం చెప్పలేదు. కానీ భాష కూడా నేర్పించలేదు. ఎందుకంటే ఎక్కడైనా భాష నేర్పిస్తే ఎట్లుంటుందని నేర్పించలేదు. కానీ నాకు ఒక కాపలా, నేను ఎక్కడ స్కూల్ పోతుంటే ఈ పరిస్థితిలో నేను మెడ్రాస్లో బెంటింగ్లో నన్ను పంపించి హాస్టల్లో అక్కడుండి నేను నార్త్ ఇండియాకి పంపించేస్తారు నన్ను నన్ను మమ్మీని విడదీసేస్తారు. ఆ సమయంలో మెడ్రాసు చిన్న పాపాను కాబట్టి ఆ టైంలో నేను చెప్పినా కదా పొద్దున రూత్ ఆంటీ, మార్టిన్ అంకుల్ భార్య వీళ్ళ అప్పుడు పెళ్లి కాకుండా ఉన్నారు. అప్పుడు ఈ ఆంటీ వాళ్ళు స్టైల్ ఆంటీ, గ్రీన్ ఆంటీ అన్నారు కదా, నిషి నువ్వు చాలా యవనస్తురాలు, ఇరవై ఐదేళ్ళు కూడా లేదు నీకు, నువ్వు చిన్న పిల్లని తీసుకుని వచ్చావు, ఆ పిల్లను అమెరికా పంపించేస్తాము అంటే నన్ను పంపించేస్తాము, అక్కడ వాళ్ళు పెంచుతారు, చక్కగా చదివిస్తారు, నీకెందుకు పాపానని. అర్థమైందా? అప్పుడు మా అమ్మ నిందంట, లేదు లేదు, కష్టమైనా నష్టమైనా నేను తీసుకొచ్చుకున్నాను, ఆమె నా గుర్తు. రేపు వాళ్ళు అంటారు ఎక్కడ దొరికితే పిల్లని ఎక్కడ వదిలిపెట్టింది అంటారు. లేదు, నాకు ఎన్ని కష్టాలు వచ్చినా నా కూతురు నేను పెంచుకుంటానని ప్రియులారా, నేను ఆ వలయంలో నేను పెంచబడ్డా. ఒక విధంగా చెప్పాలంటే అందరు భక్తుల చేతిలో, అప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా కాలే, మార్టిన్ అంకుల్ భార్య, జార్డన్ అంకుల్కి బీజేపాలన్న కాలే, వాళ్ళందరు భక్తుల చేతిలో నాకు నేను పెంచబడ్డా. నార్త్ ఇండియాకు పంపించారు. హైదరాబాద్ మమ్మీ వచ్చింది అట్ ఏలింకు. నా నార్త్ ఇండియాలో బిలాస్పూరు, జబల్పూరు, రాయ్పూరు, లక్నో ఈ ప్రాంతంలో నేను త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ చదివిన ఒకరింట్లో పెట్టి. ఎందుకంటే అప్పుడు ఇక్కడ రజాకర్ పీరియడ్ అంతా సరిగా లేవని నన్ను దూరం పెట్టారు. ప్రతి ఎండాకాలంకి రావాలా, బక్స్ అంకల్ కానీ మార్టిన్ బాబా కానీ నన్ను రిసీవ్ చేసుకోవాలా, లేదా టూ ట్రైన్స్లో నన్ను పంపిస్తే నేను మిలిటరీ డబ్బాలు వేస్తే నేను వచ్చేదాన్ని. అక్కడ చాలా చాలా కష్టాలు పడ్డా, చెప్పకూడదు కానీ చాలా కష్టాలు చాలా ఎదుర్కొన్నాం మేము స్టడీ లైఫ్లో. జీవితం అంటే ఏంటంటే చిన్నప్పుడే తెలిసిపోయింది నాకు. ఇక దాని తర్వాత నా హయ్యర్ స్టడీస్కు నేను హైదరాబాద్కి వచ్చా. అందరు ఏమనుకుంటున్నారు, చాలామంది ఉంది కదా మామ పేరు మేనగోళ్ళు, అందరు ఏంటంటే నేను ఇటు అటు అంటే దేవుళ్ళో ఉన్నాను, మళ్ళీ లోకంలో ఉన్నాను. లోకంలో ఎట్లున్నానంటే నాకు మనసులో ఒక కక్ష సాధించింది. ఏంటంటే అరే మా అమ్మ దేవుణ్ణి నమ్ముకుంటే నమ్ముకుంది, మా మేనత్తలు, నా బర్త్ సర్టిఫికేట్ అక్కడే ఉంది, మా మేనత్తలు ఎందుకు మా అమ్మని ఇట్లా అన్నారని వాళ్ళను చంపాలని తీర్మానం చేసుకున్నా. నా నేను అనుకున్నా వాళ్ళని ఏ విధంగా చంపాలా, ఎందుకంటే మమ్మీ దేవుణ్ణి నమ్ముకుంటే వీళ్ళకే ఎందుకో ఇక బాధ వచ్చిందని నా మనసులో తీర్మానం. అది ఆ రక్తం ఉంది కదా, నాకు అది ఉండిపోయింది. అందుకు బక్స అంకల్ మామాజీ ఒకసారి అని, బేటా ప్రభు నమ్ముకోండి, నేను నమ్ముకోను అనేదాన్ని. డైరెక్ట్ హిట్టింగ్. అమ్మ దేవుడు నీకు ఎట్లా కనబడ్డాడో, మమ్మీకి ఎట్లా కనబడ్డాడో నాకు కనబడితే నేను ప్రభు నమ్ముకుంటాను అనేదాన్ని. కానీ పాటల్లో కానీ, సండే స్కూల్లో కానీ, యూత్లో కానీ అన్నిట్లో ముందే నేను అన్నారా, అన్నిట్లో ముందే. మళ్ళీ నేను కాలేజ్ పోయినప్పుడు మా కా సిక్ హాస్టల్, మా కాలేజ్ పక్కనే మా పెద్ద ఇది టెంపుల్ ఉంది, మా సిక్లో ఉంది. మధ్యాహ్నం అంతా కూర్చొని, ఎందుకంటే నా మనసులో లేదు కదా, మనసు కూర్చొని మా బోధలన్నీ వినేదా. ఇంట్లో వాళ్ళకి తెలియదు, బోధలన్నీ వినేదాన్ని. అన్ని బోధలు విని ఆ కడియమో ఆ మాది ఉండేది రింగు గురునానక్ వేసుకొని డ్రెస్ వేసుకుని వచ్చేదాన్ని. ఇంటి లోపలికి వచ్చిన తర్వాత తీసేసి నేను షిమ్మిలో అది కట్టేసి లోపలికి పోయేదాన్ని. మా అమ్మకి ఏం అలవాటు అంటే తెల్లారితే నా ఇప్పుడు అదే అలవాటు నాకు, నాలుగు గంటలకు లేవాలి, నాలుగు గంటలకు లేచి బైబిల్ చదవాలా. ఈమె బైబిల్ ఇస్తే బైబిల్ బయట కదా, బైబిల్ బయట ఉంటుంది. మా గురువుది తెచ్చుకునేదాన్ని, గురునానక్ది పుస్తకం తెచ్చుకొని లోపల పెట్టి చదివేదాన్ని. టిఫిన్ ఇవ్వదు, అర్థమైందా? బైబిల్ చదవకపోతే టిఫిన్ ఇచ్చేది కాదు. బయట బైబిల్, లోపల ఏముంది? మా గురునానక్. మీటింగ్లో కూర్చుని దాన్ని మనసు లేదు, ఉన్నానంటే ఉన్నా, తిరుగుతున్నా అంటే తిరుగుతున్నా అందరితో, పేరైతే చాలా మంది అయిపోతుంది. ఈ విధమైన బ్రతుకుతో నేను. కానీ రహస్యం మటుకు ఒక పరిస్థితిలో నేను ఒక దగ్గర జాయిన్ అయినప్పుడు బస్ అంకుల్ సడన్ గా వచ్చాడు. ఎక్కడ పోతున్నా ఎక్కడ పోతే నీకు ఎందుకు అనని. అంటే ప్రతి దానికి నాకు వెనక ఒక ఒక బ్రదర్ రావాలా, కాలేజ్కు నన్ను తీసుకొని రావాలి. ఎందుకంటే వీళ్ళకి భయం, ఎక్కడ నన్ను పట్టుకోబోతారో, ఎక్కడ నన్ను వెతుకుతారో, ఎక్కడ నన్ను పట్టుకోపోయి తీసుకుపోతారో. నా పెళ్ళి అయ్యేదాకా భయమే. ఏంటంటే ఎక్కడ మా వాళ్ళు తిరుగుతున్నారు కదా సంపాలని, ఎన్నేళ్ళు అయిపోయినా వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. ఈ విధంగా జరిగిన తర్వాత ప్రియులారా, నా మనసు ఈ విధంగా నాకు ఉండిన తర్వాత నేనేం చేస్తానంటే కొన్ని కొన్ని ప్రయత్నాలు చేస్తాను. ఉన్నట్టుండి నా age twenty three twenty four ఆ ఏజ్కి నేను అనుకుంటాను. ఒకరోజు నేను హెయిర్ హోస్టెస్కి అప్లై చేసుకొని వచ్చా. బయటికి పోవాలంటే పోదానికి వీలు లేదు నాకు, అన్నిట్లో నాకు బక్స్ అంకల్ కట్ చేస్తూనే వస్తున్నాడు. హెయిర్ హోస్టెస్ చేస్తే నేను Hebron ఆఫీస్కి వచ్చా. లోపలికి వస్తుంటే ఆ ఆఫీస్ దగ్గర ఒక బ్రదర్ అన్నాడు కదా, ఏ గుడి లెటర్స్ వచ్చింది అన్నారు. నాకు అన్నారు, ఎక్కడొచ్చిందంటే ఆఫ్రికా నుండి వచ్చింది అన్నారు. ఆఫ్రికా నుండి లెటరా, ఇదేని మా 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 మమ్మీకి ఆఫ్రికా నుండి లెటర్ వచ్చింది ఏందని చాలా భయపడిపోయి, అంటే నా భాష నేర్పలేదు కదా, వెంటనే వెనక అడ్రస్ చూస్తున్నా, మా మేనత్త కొడుకు ఆయన అడ్రస్ ప్రీతం సింగ్ అని ఉంది. వెంటనే అడ్రస్ గబగబ దొంగగా రాసుకున్నా, పోవాలనుకున్నా కదా నేను దొంగగా నేను అటు రాసుకున్నాను. మా మమ్మీకి పోయి ఇచ్చా. ఆమె గడగడగడ మునిగిపోయింది, ఎందుకంటే అసలు మేము ఉన్నాం ఎవరు తెలుసు అడ్రస్ ఎట్లా తెలుసు అని. వెళ్ళిపోయి వాళ్ళ అన్న దగ్గరికి అట్లా ఐదు ఉత్తరాలు. ఏంటంటే చిన్న కూతురు ఎక్కడుంది, పెద్ద కూతురుకి అరవై రెండో సంవత్సరం పెళ్లి చేస్తాం, లండన్లో సెటిల్ అయిపోయింది, చిన్న కూతురు ఏం చేస్తుంది, చిన్న కూతురు ఎక్కడుంది, ఇది వాళ్ళు అడిగే ప్రశ్న అంట. వీళ్ళేమో భయపడిపోతున్నారు. ఈ విధంగా జరుగుతున్నప్పుడు నేనేం చేస్తాను, నా మనసు అంతా పోవాలుంది కదా, నా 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 హృదయంలో ప్రభు నమ్ముకోలేదు కదా, నేను రెండు మార్గాలు నడుస్తున్నాను, ఇటు సై సై అటు పోవాలని. ప్రియులారా, ఈ అడ్రస్ దొరికిన తర్వాత నేనేం చేస్తానంటే మా ప్రాణ స్నేహితులు వాళ్ళు పంజాబీసే, వాళ్ళకి ఇచ్చి నా పేరు చెప్పొద్దు, చెప్పకుండా ఎవరో వస్తున్నారు ఆఫ్రికాకు అని చెప్పి చెప్పండి. రాయబారాలు మొదలు పెట్టిన ఎవరి ద్వారా, నా ఫ్రెండ్స్ ద్వారా, నేను చెప్పకుండా రాయబారాలు మొదలుపెట్టి. నా ఉద్దేశం ఏముండిందంటే చాలా ఆస్తి ఉందని చెప్పి తెలిసింది నాకు, పది తరాలు తినొచ్చంట. ఇక్కడేమో పెళ్ళిళ్ళు చేయడానికి పదివేలు కూడా ఆ దినాల్లో లేదు విశ్వాసులకు, చాలా పేదరికంలో కనబడుతుంటే, అయ్యే అంత డబ్బు ఉంది కదా, అది నా నా బర్త్ సర్టిఫికేట్ అక్కడే కదా, అవి తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చేస్తే పోతుంది అని నా అనేక మన ఆలోచన. వాళ్ళని చంపి జైల్లో కూర్చుంటా అన్ని ఆలోచన నాకు చూడండి. సరే ఈ విధంగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఏమన్నారంటే, సరే రాణి ఆమె, వాళ్ళకి తెలియదు నేనని, సరే రాణి అని రాయబారాలు నడుస్తుంది. ప్రియులారా, ఇంకా మూడు అంటే ఈరోజు ఇక్కడ ఉన్నానంటే నేను దేవుని కృపనే. దేవుడు ఒక్క తరుణం నా జీవితంలో ఇచ్చాడు. ఆ తరుణం లేకపోతే ఎంతకాలం నాటకం ఆడతాను చెప్పండి. కానీ అంకుల్కి ఒక్కరికే తెలుసు. నేను అన్నాను, మామాజీ నా మనసులో ఇట్లుంది ఆలోచన, ఏది దాచిపెట్టేదాన్ని కాదు ఆయనకు. ఆయన భయపడిపోయినాడు. ఎయిర్ హోస్టెస్కు నాకు సెలక్షన్ వచ్చింది. నన్ను పిలిచినాడు, నువ్వు దేనికి అప్లై చేసినావు అన్నాడు. ఎయిర్ హోస్టెస్ కన్నా అంటే, ఎయిర్ హోస్టెస్ అంటే నువ్వు ఏందనుకుంటున్నావు అన్నాడు. నా ఉద్దేశం ఏంది, విమానంలో పోవచ్చు, ఆ దినాల్లో తెల్లగా బాగా ఉంటే భాషలు వస్తే పోవచ్చు, సెలెక్ట్ చేసుకుంటారు. నా ఉద్దేశం ఏంది, అట్టనా పోయి చంపవచ్చు అని. చూస్తారా నా నా దృష్టి నా దృష్టి ఇది, వీళ్ళు పంపరు కదా నన్ను. అప్పుడు ఆయన కూర్చోబెట్టి అన్నాడు, బేటా ఎయిర్ హోస్టెస్ అంటే నువ్వు ఏమనుకుంటున్నావు, నేను ప్రపంచమంతా విమానంలో తిరుగుతున్నాను, అది ఏమంటారు సర్వర్స్ ఉంటారు కదా హోటల్లో, అది ఆ ఉద్యోగం అన్నాడు ఆయన. వినారా, తుస్సు గాలి తీసేసినాడు.
ఇక అయిపోయి దాంట్లో కూడా నేను పోలేకపోయినా. ఈ విధంగా నేను ఎక్కడ పోయినా ఏదో ఒక దాంట్లో నేను బుక్ అయిపోతున్నా. అయిన తర్వాత ఇంకా లాస్ట్ ఛాన్స్ నాకు, నేను అన్ని ఏర్పాటు చేసుకున్నా, మూడు నెలల్లో వెళ్ళిపోవాలని తీర్మానం చేసేసుకున్నాను. వీళ్ళకి చెప్పకుండా నేను వెళ్ళాలని చాలా స్ట్రాంగ్ డిసిషన్లో ఉన్నా. నిజంగా చెప్తున్నా నేను. లోపల మటుకు దేవుని కార్యం లేదు, కానీ బయట మటుకు అంతా నాది చూపుకోదానికే, వీళ్ళకు వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరికి మమ్మీకును ఆయనకి ఇద్దరికి చూపదానికి లోకంలో నేను అట్లున్నా. అందరికి అందరూ అందరు నమ్మినారు, ఇది బాగానే ఉందిలే బాగుంది, ఎందుకు అందరిని బోల్తా కొట్టేస్తాం. కానీ లోపల నా మంచిది కా బాగలేదు పరిస్థితి. ఈ విధంగా ఉన్న తర్వాత అనుకోకుండా దేవుడు నాకు పెద్ద జబ్బు పెట్టాడు. ఏంటంటే టైఫాయిడ్, నిమోనియా, మలేరియా మూడు దెబ్బ ఒకేసారి నాకు దెబ్బ కొట్టింది. ఆ దెబ్బ కొట్టడం వలన నేను హైదరాబాద్లో కర్ణా క్లినిక్ హాస్పిటల్ ఐదు మంది డాక్టర్స్ ఆంటీ వాళ్ళు పెళ్లి చేసుకోలేదు, వాళ్ళ హాస్పిటల్లో నన్ను అడ్మిట్ చేస్తున్నారు. అక్కడ కూడా ఏం కుదరలే, మళ్ళీ ఎక్కడో నన్ను అడ్మిట్ చేస్తున్నారు. చూడండి నా నా బుద్ధి ఎట్టాడిది, నేను సావు బ్రతుకులో ఉన్నాను. ఇంత చిన్న పుల్ల నా పడక కింద నా దిండి కింద పెట్టుకొని, అర్థమైందా, మా గురునానక్ది నా ఫ్రెండ్ నాకు తోడు హాస్పిటల్లో, గురునానక్ ఫోటో దిండి కింద పెట్టుకొని ఉన్నా. ఎందుకు బైబిల్ అక్కడ పెడితే నెట్టేసేదాన్ని. భక్తాంకలు ఉన్నాగా దైవజనుడు కదా ఆయన, అందరూ దైవజనుడు, నాకు కాదు కదా. నేనే ఆయన అట్లా బెడ్ బెడ్ మీద బైబిల్ పెడితే నేను మెల్లగా ఇట్లా నెట్టేసేదాన్ని. అమ్మాయి పిల్ల నెట్టేస్తుంది అని చెప్పి బైబిల్ తన మీద పెట్టుకునేవాడు. అట్లా ఆయన ప్రతి దినము చాలా ప్రాణం, ప్రతి దినం వచ్చేవాడు, చూసేవాడు, వెళ్ళిపోయాడు. ఒకరోజు అన్నాడు కదా, బేటా నేను బయటికి వెళ్తున్నానని, అప్పుడున్న డబ్బుకు రెండు వందల యాభై రూపాయలు నా దగ్గర ఇచ్చి, ఇది పెట్టుకో ఎప్పుడైనా నీకు అవసరం పడుతుంది. అప్పటికే నేను క్షీణించిపోతున్నా, బాగా వినండి, క్షీణించిపోతున్నాను. ఇక డాక్టర్స్ అన్నారు ఈమె ఇంకా బ్రతకదు, ఈమె చనిపోద్దని నా మీద చెప్పేసినారు. చెప్పేసిన తర్వాత ఇకేముంది, హోప్స్, ఇట్లా కూడా మాటలు వస్తలేవు, హస్తి పంజరుగా అయిపోయినా. ఆ సమయంలో ఒకే ఒక ఐసీ రూమ్ ఉంది, ఇట్లా ఈ రూమ్ ఇటు ఉంది. నేను స్ట్రెచ్చర్ మీద రెండు రెండు చక్రాలు లోపల రెండు చక్రాలు బయట ఉంది. నేను స్ట్రెచ్చర్ మీద పండ పెట్టినారు, క్లోరోఫామ్ పెట్టినారు. అందరూ నా తల దగ్గర అందరూ నా ఉన్నారు, అందరూ మాటలు పాప కానీ అందరూ ఏడుచుకుంటూ ఉన్నారు, అంకల్ లేరు. ఆ క్లోరోఫామ్ పెట్టినప్పుడు నాకేం అర్థం కాలే, కానీ రెండు చక్రాలు పోయిందత్త, ఇంకా రెండు చక్రాలు లోపల తీసుకెళ్ళేటప్పుడు నేను ఒక మాట అన్నానంట, నాకైతే తెలియదు, విన్నారు భక్తి అంకల్ విన్నారు. ఏ దేవుడు నన్ను రక్షిస్తాడో, ఏ దేవుడు నన్ను బతికిస్తాడో ఆ దేవుడు నేను నమ్ముకుంటాను అన్నానంట. నాకైతే తెలియదు ఆ మాట. విన్నాను. లోపల తీసుకున్న తర్వాత మిషన్ పెట్టినారు, అంతే. ఇప్పుడు నేను మీకు ఒక ఒకటి చూపిస్తాను, మీరు నన్ను అర్థం చేసుకొని నన్ను దేవుడు ఎట్లా బతికిచ్చాడు. సో తీసుకెళ్ళిన తర్వాత లోపలికి నాకు ఇంకేమీ తెలియదు, నేను ఎక్కడున్నాను తెలియదు, ఏమి మాటలు లేవు, ముచ్చట్లేవు, ఏం లేవు. నాకు మేలుకు వచ్చేప్పుడు తెల్ల షీటు నా ముఖం మీద ఇట్లుంది. అర్థమైందా? ఏముంది? నా ముఖం మీద తెల్ల షీటు కప్పేసి ఉంది. అంటే నేను ఎక్కడున్నానట్టు ఇప్పుడు చెప్పండి, ఎక్కడున్నట్టు? మార్చరీలో. అర్థమైందా? ఎక్కడున్నానో? ఆ మార్చరీలో లోపలేసినా బాగుండే. ఆ డోర్ ఇట్టంటే కట్కటాలు ఉంటే ఆ కట్కటాల దగ్గరని నన్ను వేసేసి వెళ్ళిపోయినారు. అది నాకు తెలియదు. డాక్టర్ సీత, డాక్టర్ మోహన్, మోహన్ మా క్లాస్మేట్, వాళ్ళ అన్న సీనియరు, వాళ్ళిద్దరూ అక్కడ మాట్లాడుతున్నారు. నాకెందుకో మేల్కొచ్చి నేను చూస్తామంటే నా ముఖం మీదంతా షీట్ ఉంది, చేత లాగదానికి చేత అవుతలేదు. అది ఎంతో కష్టం ఏంటంటే ఇక్కడ దాకా వచ్చింది. లైట్ ఏం అర్థం కాలేదు ఎక్కడున్నా. వాళ్ళు మాట్లాడుతూ మాట్లాడుతూ ఇట్లా చూస్తారంట కిటికీ నుండి, ఆ విండో నుండి. ఏంది వార్డ్ బాయ్ని పిలిచి తాళం తీసి, ఈ పేషెంట్ చచ్చిపోలే, ఇక్కడ ఎందుకు వేసినారు అన్నారట. అర్థమైందా మీకు? ఈ పేషెంట్ చచ్చిపోలేదు, ఏమని ఇక్కడ ఎందుకు వేసినారు. ప్రియులారా, నన్ను తీసుకొని ఎత్తుకొని పోయి నన్ను స్పెషల్ రూమ్లో పెట్టినారు. పెడితే ఆయన డాక్టర్ మోహన్ నా దగ్గరకు వచ్చి మెల్లగా అడుగు, నీకేం కావాలో అడుగుతా. నా నోట్లో మాట ఏం లేదు, పెదవులు కదులుతుందంట మామ మామ. ప్రియులారా, దేవుని మందిరంలో నేను చెప్తున్నాను ఈ సాక్ష్యం, అన్ని స్థలాలు ఇప్పుడు అదే చెప్తున్నాను. భక్తి అంకల్ ఎక్కున్నాడో నాకు తెలియదు. ఏ ఏడ్చుకుంటూ పైకి వచ్చాడు, హరియని వచ్చి చాలా పెద్దగా ఏడ్చి నా దగ్గర, బేటా రాత్రంతా యాకోబు ఏ విధంగా పోరాడినాడో నీ నేను బైబిల్ చదివితే కదా. అర్థమైందా మీకు ఇప్పుడు? ఏమన్నాడు? యాకోబు పోరాడినట్టు బేటా నీ ఆత్మ కొరకు నేను పోరాడినాడు అన్నాడు. విన్నారా? పెద్దగా ఏడ్చాడు. నేనంటే చాలా ప్రాణం, పెద్దగా ఏడ్చాను. అసలు నాకు యాకోబు తెలిస్తే కదా బైబిల్లో నేను చెప్పదానికి, అంత మనసు పెట్టి ఏడ్చి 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 ఏడ్చి. ప్రియులారా, ఈరోజు నేను ఇక్కడున్నానంటే కేవలం నేను అనుకుంటా మామాజీ ప్రార్థన బట్టే నేను ఉన్నానేమో, లేకపోతే ఏ హంతకురాలో లేకపోతే ఎట్ట తయారయ్యేదాన్ని తెలియదు. ఏడ్చి ఏడ్చి ఏడుపంత అయిందట. నన్ను అడిగినాడు, బేటా నువ్వేమన్నా చూసినావా అని అడిగినాడు నన్ను. నువ్వేమన్నా చూసినావా? ఇప్పుడైతే గబగబ చెప్తున్నాను, అప్పుడు చాలా మెల్లగా చెప్పిన. ఏమన్నానంటే, ఇంత లావు పుస్తకం చూసినాను, ఎవరో ఆ పుస్తకం ఒక పేజీ తిప్పుతున్నారు, ఆ పేజీకి అంత ఎర్ర గీత ఉంది అన్న.
ఈ మాట అన్నా అని అన్నాను. ఒక ముసలాయన కర్ర పట్టుకొని లైట్ పట్టుకొని ఇది చూసుకున్నాడు అన్నాడు అన్న. అప్పుడు బక్స మామ బక్సంకులు ఏమన్నారంటే, బేటా నువ్వు ఏ అది నాటి పుస్తకం నల్లది బైబిల్, నువ్వు దేన్ని తృణీకరించావో అది బైబిల్ అన్నాడు ఆయన. ఆ లోపల నీ పాపాలన్నీ రాసింది, యేసు ప్రభు నీ పాపాలన్నీ ఏం చేసినాడు, కొట్టేసినాడు అన్నాడు. ప్రియులారా, నా యొక్క జీవితంలో అది మొట్టమొదటిసారి ఆ సావు మరణ పడకలో నేను సువార్త వినింది. మొదటి యోహాను ఒకటి ఏడు తొమ్మిది నుండి చదివి వినిపించాడు, ప్రార్థన చేసినాడు, కొంతసేపు ఉండి వెళ్ళిపోయినాడు. ప్రియులారా, నిజంగా చెప్తున్నాను, నెక్స్ట్ డేనే నా మనసుకి ఎంత సంతోషం వచ్చిందంటే, నా క్లాస్మేట్ అన్న, అయ్యి అది తీసేసేయి నాకు వద్దంటే, అయ్యి నిన్నటిదాకా హిందూగా ఉండి ఇప్పుడు క్రిస్టియన్ అయిపోయినావా అన్నది. అవునే నేను క్రిస్టియన్ అయిపోయినాను. నేను అనేస్తా నేను క్రిస్టియన్ అయినాను. మళ్ళీ అడిగినాడు, మర్చిపోయినా వాక్సే అంకల్, బేటా మూడు సార్లు నువ్వు ఒక మాట నన్ను గుర్తుందా అన్నాడు. నేను తల ఊపినా. అప్పుడు ఆయన అన్నాడు, ఏ దేవుడు రక్షిస్తాడో ఏ దేవుడు బతికిస్తాడో నువ్వు ఆయన నమ్ముతావు అన్నావు. ప్రియులారా, ఇది అక్షరార్థంగా జరిగింది, కట్టుకథలు కాదు. నేను ప్రభు దగ్గర రాదానికి ఏదో చిన్నప్పుడు పెరిగినాను, నేను రక్షించబడ్డాను, నేను ప్రభు సేవలు నథింగ్ డూయింగ్, ఇవన్నీ బాగుంది ఉన్నది కథ చెప్తున్నా ఎక్కడ పోయినా. అందుకొరకు దేవుడు నన్ను అనవసరంగా అంటే ఇప్పుడు నాకు నేను చెప్తున్నాను, తల్లి గర్భంలో పిండం కాకముందే, ఈ లోకంలో నేను పుట్టకముందే ఆయన నన్ను ఏర్పరచుకున్నాడు. అర్థమైందా మీకు? అందుకొరకే ఆయన నా మీద ప్రేమ. అందుకే నాకు ఒక తరుణం ఇచ్చాడు. ఇంకా ఆ తరుణం కానీ నేను పోగొట్టుకుని ఉంటే జీవితంలో ఎక్కడుండేదాను. అక్కడ మూడు నెలల ముందు పోకముందు జరిగింది ఇది. జరిగిన తర్వాత ఇక మా ఫ్రెండ్స్కు ఫోన్ ఏంటంటే, ఎక్కడ ఎవరు వస్తారన్నారు కదా, రాలేదు, ఎక్కడ ఈ ఈ ఎక్కడ అని వాళ్ళు మొదలు పెట్టినారు. ఈ లోపల ఈ డాక్టర్ అమ్మ ఏం చేసింది, ఆమెకు వంద ఏండ్లు వచ్చిందని, నేను నా జీవితం అంతా ఆఫ్రికాకు పెళ్లి చేసుకోలేము, ఆఫ్రికా వాళ్ళకి నేను సేవకు సమర్పించుకున్నానని ఆమె వంద ఏళ్ళు దాటిన తర్వాత ఆమె కెన్యాకు వచ్చింది చనిపోదానికి. అప్పుడు మా వాళ్ళు పట్టుకున్నారంట, ఎక్కడ పంపించావు వాళ్ళని. అప్పటికే ఏండ్లు అయిపోయింది కదా. అప్పుడు ఏం చేసిందంటే అడ్రస్ ఇచ్చిందంట పలానా దగ్గర. అది ఎట్లా అంటే మా అక్క భర్త ఆయన పదమూడో నంబర్, వాళ్ళ అమ్మ చనిపోతే తలగోరు పెట్టడానికి ఆయన రావాలంట ఆయన పంజాబ్కు. ఆయన ఫ్లైట్ దగ్గరకు వచ్చేప్పుడు అప్పుడు ఆమె వచ్చి ఏం చేసింది, పంపించిందంట, మీ అత్త ఉంది, నీకు మీ ఆడబిడ్డ ఉంది, మీ నాయన ఆయన అబద్ధం ఆడినాడు, మా అక్కకు ముందే చెప్పినట్ట, కానీ ఆమెతో మాకు సంబంధం లేదు, నాకైతే అసలు లేదు, సో ఇదే ఉన్నారు వాళ్ళు అంటే. అప్పుడు మా నాయన మా నాయన బతికినంత కాలము చేసినామో చేసేసినాడు, నా చిన్న కూతురు కావాలో, నా చిన్న కూతురు కావాలో, నా చిన్న కూతురు.
నా నేను ఎప్పుడు ప్రభు నమ్ముకున్నానో నా జీవితం మారిపోయింది. ఒకసారి మా మమ్మీను మాట సందలో నేను కాలేజీలో ఉండి వచ్చాడు, ఎప్పుడు మమ్మీని ఏడ్చింది చూడలే నేను. నా జీవితంలో ఎప్పుడు చూడలేదు ఆమెను, ఏడ్చిందే చూడలే. రాయి ఇనుమాన కరుగుద్ది కానీ ఆమె కరుగు పులిలాగా బతికింది ఆమె హెబ్రోన్లో. హెబ్రోన్లో ఏలిములు ఎక్కడ పోయినా పులి ఆమె, అందరూ భయపడేవాళ్ళు. కానీ యవనంలో ప్రభు కొరకు వచ్చింది. తొంభై ఏడు, ఇంకా భక్త అంకల్ కంటే ఫిలిప్ అంకల్ కంటే ఒక సంవత్సరం ఎక్కువనే బతికింది. తొంభై ఏడు దాకా ప్రతి ఒక్క హిస్టరీ అంత మెమరీ పవర్ ఆమెకు, అంత మెమరీ పవర్ ఆమెకు, భయపడే వాళ్ళందరూ. కానీ ప్రభు నన్ను ఎప్పుడు పట్టుకున్నాడో, నేను మమ్మీని ఒకసారి అడిగిన, మమ్మీ నీ ముఖమంతా ఇంత ఇదిగా ఉంది కదా మమ్మీ అంటే, సరే బా బాగలేదు కదా చూడడానికి, వికారంగా కనబడుతుంది కదా మమ్మీ నేనన్నా మా మమ్మీతో. ఏమని తెలుసా ఆమె, నా దేవుడు నా కొరకు ఇంత కష్టపడ్డాడు, విన్నారా, నా ముఖమే సాక్ష్యమైంది. విన్నారా మీరు? మీరు అర్థమైందా? నా దేవుడు నా కొరకు ఇంత వికారంగా అయిపోతే, నా కొరకు అంత శ్రమ పడితే, నా కష్టాలు ఏ పాటిది? ఆ ముక్కు కోసేసి, చెవులు కోసేసి, ఆమె పడ్డ బాధలు ఇంతంత కాక, ఆమెకు జ్వరం సర్ది వస్తుంటే గడగడ వణికేవాళ్ళం, ఎప్పుడో ప్రాణం పోద్దేమో అంత కష్టపడేది. కానీ ఏనాడు ఆమె ఏడ్చింది నేను చూడలేదు, ఏ ఏనాడు ఆమె బాధపడి నేను చూడలేదు. ఎట్లా ప్రభుకు నేను నా చిన్నప్పుడు చూస్తున్నా, ప్రభు కొరకు రోషంగా జీవించింది, రోషంగా బ్రతికింది. ఏనాడు కూడా మా తల్లిదండ్రులు కానీ, వాళ్ళ వాళ్ళని కానీ, వాళ్ళ దేశంని కానీ, వాళ్ళ ప్రజల్ని కానీ, వాళ్ళ ఇంటి వాళ్ళని కానీ, వాళ్ళ చిన్న పెద్ద కూతురు ఒక్కరిని జ్ఞాపకం చేసింది లేదు లేదు. ఇదంతా అయిన తర్వాత వాళ్ళు మా వాళ్ళు అంటే వీళ్ళ మా ఫ్రెండ్స్కు ఎక్కడ ఆమె ఇంకా రాలేదు అని అంటే వాళ్ళు అన్నారు ఈమె క్రిస్టియన్ అయిపోయింది. అది మొట్టమొదటిసారి నా జీవితంలో ఈ యొక్క అంటే ఈ కులం నేను చదివినానే కానీ ఈ కులాల వాళ్ళతో నాకు సంబంధం, ఈ సేవకు వచ్చిన తర్వాత నేను అర్థమవుతుంది ఇప్పుడు నాకు. అదొక క్యాన్సర్ కాదు కదా, ఎయిడ్స్ జబ్బు లాగా తయారైంది ఈ యొక్క కులాల సంఘాల్లో. ఏంటంటే వాళ్ళు అన్నారు చూడొచ్చా దేవుడు అంటే, వాళ్ళు అన్నారంట ఆమె మతాన్ని పుచ్చుకుందంటే వాళ్ళు కొంచెం డౌట్ వచ్చింది నేనే అని. అప్పుడు బైబిల్ అంతా నేను నాకు ఐదు పద్నాలుగు భాష వస్తుంది, నాకు అరోమా అంటే చాలా ఇష్టం, అందుకే నాకు ఒక కూతురు నా రోడ్కి ఇచ్చా, బెంగళూరు ఇచ్చా.